Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర ప్రభుత్వం దీపం పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక దీపం పథకం ద్వారా గ్యాస్ బుక్ చేసుకున్న ఇంకా డబ్బులు అనేది కూడా జమ కానటువంటి వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక ఈ తేదీ అనేది కూడా చివరి తేదీగా ప్రకటించింది. ఈ తేదీలోపు గ్యాస్ బుక్ చేసుకున్న వారికి డబ్బులు అనేది కూడా జమ కానట్లయితే వారు మరొక గ్యాస్ సిలిండర్ తీసుకునేందుకు అనర్హులవుతారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా పొందాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వీడియో వీడియో ద్వారా అయితే వెంటనే కూడా అప్డేట్లు అనేది కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. దీపం టూ పథకంలో తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందేందుకు ఈ నెల ఆఖరు వరకే గడువు అనేది కూడా ఉంది. మార్చి ముప్పై ఒకటవ తారీఖు లోపు దీపం వన్ పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్ పొందినటువంటి వారందరికీ డబ్బులు అనేది కూడా జమ అయితేనే దీపం టూ పథకంలో గ్యాస్ సిలిండర్ అనేది కూడా పొందడానికి అర్హులు అయితే అవుతారు. ఇప్పటికీ పొందని వారు వెంటనే బుక్ చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ కమిషనర్ ఇప్పటికే ప్రకటించారు. ఇక దీన్ని చూసుకున్నట్లయితే వివరాలు అనేది కూడా దీపం టూ పథకంలో తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందేందుకు ఈ నెలాఖరు వరకే గడువు అనేది కూడా ఉంది. ఇప్పటికీ పొందని వారు వెంటనే బుక్ చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ కమిషనర్ ఇప్పటికే తెలిపారు. ఏడాదికి మూడు సిలిండర్లను ఉచితంగా ఇచ్చే పథకాన్ని గతేడాది చివరిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఏప్రిల్ నుంచి జూలై, ఆగస్ట్ నుంచి నవంబర్, డిసెంబర్ నుంచి మార్చి మధ్యలో అంటే నాలుగు నెలలకు ఒకటి చొప్పున ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందవచ్చు.
రేషన్ కార్డు ఉన్న గ్యాస్ వినియోగదారులంతా ఉచిత ఉచిత సిలిండర్ పొందేందుకు అర్హత ఉందో లేదో పరిశీలన అనేది కూడా చేసుకోవాలి. గ్యాస్ కనెక్షన్కు ఆధార్, బ్యాంక్ ఖాతాలు అనుసంధానం అయ్యాయో లేదో చూసుకోవాలి. బ్యాంకు ఖాతా మనుగడలో లేకుంటే వెంటనే పునరుద్ధరించుకోవాలి. అంటే బ్యాంక్ అకౌంట్ అనేది కూడా వర్క్ చేయనట్లయితే, పని చేయనట్లయితే వెంటనే కూడా దాన్ని కేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకొని వర్క్ చేసే విధంగా అయితే పని చేసుకునే విధంగా బ్యాంకు ఖాతాను అనేది కూడా చెక్ చేసుకోవాలి. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ పథకం ప్రారంభం నుంచి అధికార యంత్రాంగం మండలాల వారీగా లబ్ధిదారులను చాలా వరకు అప్రమత్తం చేయడంలో అధిక శాతం మంది ఇప్పటికే లబ్ధి పొందగలిగారు. ఉచిత సిలిండర్ పొందిన వారికి నిర్ణీత వ్యవధిలో సొమ్ము వారి ఖాతాల్లో జమ అవుతుందని, సుమారు నాలుగు వేల మందికి సాంకేతిక కారణాలతో సొమ్ము రాలేదని, డబ్బులు అనేది కూడా జమ కాలేదని డిఎస్ఓ సరోజ తెలిపారు. ఇప్పటి వరకు తొలి ఉచిత సిలిండర్ పొందని వారు వెంటనే బుక్ చేసుకోవాలని అయితే మరొకసారి వారికి తెలియజేశారు. ఇక ఈ నెల ముప్పై ఒకటిలోగా ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది కూడా బుక్ చేసుకున్నట్లయితే, మొదటి అంటే దీపం వన్ పథకానికి సంబంధించి సిలిండర్ అనేది కూడా బుక్ చేసుకున్నట్లయితే వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి అర్హు అనర్హులు అవుతారని, దీపం టూ పథకానికి సంబంధించి రెండవ సిలిండర్ అనేది కూడా పొందడానికి వీలుండదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ అప్రమత్తమై ఆన్లైన్లో మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. బ్యాంకు ఖాతాల్లో ఒకవేళ డబ్బులు జమ కానట్లయితే ఇంకా వారం రోజులు మాత్రమే గడువు అనేది కూడా ఉంది. వెంటనే కూడా వారం రోజులు అప్లై చేసుకుని మొదటి సిలిండర్ అనేది కూడా ఉచితంగా పొందడానికైతే అర్హులు కండి. ఇక గ్యాస్ ధరలు ఎలా ఉన్నాయంటే, నిత్యావసర వస్తువుల్లో ఒకటైన గ్యాస్ సిలిండర్ ధరలు అంతర్జాతీయ ముడి చమురు ధరలపై ఆధారపడి ఉంటాయి. ఈ ధరలను ప్రతి నెల ఒకటో తారీఖున సవరిస్తుంటారు. ప్రతి నెల ఒకటో తారీఖు రాగానే ధరలు తగ్గుముఖం పడతాయేమోనని సామాన్య ప్రజలు కొండంత ఆశతో ఎదురు చూస్తారు. కానీ గ్యాస్ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పులు చేయకపోవడంతో వారికి నిరాశ మిగిలింది. ఇక ఈ మధ్యకాలంలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ రేట్లను తగ్గించిన విషయం తెలిసిందే. కానీ ప్రజలు నిత్యం ఉపయోగించే గృహ వినియోగ ధరలు మాత్రం స్థిరంగా కొనసాగుతున్నాయి. నేడు తెలుగు రాష్ట్రాల్లో గ్యాస్ సిలిండర్ ధరలు ఎలా ఉన్నాయంటే, హైదరాబాద్లో ఎనిమిది వందల యాభై ఐదు, వరంగల్లో ఎనిమిది వందల డెబ్బై నాలుగు, విశాఖపట్నంలో ఎనిమిది వందల పదకొండు, విజయవాడలో ఎనిమిది వందల ఇరవై ఏడు, గుంటూరు జిల్లాలో ఎనిమిది వందల ఇరవై ఏడు, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క ధరలు అనేది కూడా మనం చూస్తున్నాం. కాకపోతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అనేది కూడా నెరవేరుస్తూ ముందంజలో ఉంది. దీపం పథకానికి సంబంధించి ఎన్నికల సమయంలో తెలిపిన ప్రకారం ఏటా నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతల్లో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలిపింది. ఇప్పటికే ఒకటవ దీపం వన్ పథకం ద్వారా మొదటి ఉచిత సిలిండర్ అనేది కూడా గ్యాస్ బుక్లు ఎవరి పేరు మీద అయితే ఉన్నాయో ఆ యొక్క మహిళలకు నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇక ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా దీపం వన్ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా గ్యాస్ బుక్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా గ్యాస్ బుక్ చేసుకొని ఆ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మహిళలు అనేది కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా దీపం వన్ పథకానికి సంబంధించి డబ్బులు పొందనట్లయితే వెంటనే ఈ నెల ముప్పై ఒకటిలోగా అప్లై చేసుకోండి, అర్హులు కండి. అర్హులు అయ్యారంటే దీపం టూ పథకానికి సంబంధించి కూడా మరొక ఉచిత సిలిండర్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. కాబట్టి దీపం వన్ పథకానికి సంబంధించి మొదటి సిలిండర్ అనేది కూడా పొందినటువంటి మహిళలకు మాత్రమే రెండవ ఉచిత సిలిండర్ అనేది కూడా పంపిణీ చేస్తామని తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. అందుకోసమే పదే పదే తెలియజేయడం ఏమంటే మొదటి ఉచిత సిలిండర్ అనేది కూడా పొందనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ చేసుకోవాలని, అప్డేట్ చేసుకుంటే నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఇక రెండో రెండో విడతకు సంబంధించి ఉచిత సిలిండర్ అనేది కూడా దీపం టూ ఉచిత సిలిండర్ అనేది కూడా నేరుగా అర్హులయ్యి రెండోసారి కూడా ఉచితంగా సిలిండర్ అనేది కూడా పొందే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే ఒకటో సిలిండర్ అనేది కూడా బుక్ చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా డబ్బులు అనేది కూడా వారి యొక్క ఖాతాలకు జమ చేయడం జరిగింది. ఇక కొద్దిపాటి అంటే దాదాపుగా నాలుగు వేల నాలుగు వేల మందికి ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కాలేదు.
ఇక అప్డేట్ అనేది కూడా వచ్చింది. ఎందుకంటే బ్యాంకు సమస్యలు, బ్యాంక్ అకౌంట్లు కూడా పని చేయకపోవడం, పనిచేయని ఖాతాలను అనేది కూడా ఇవ్వడం వల్ల వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో దీపం వన్ ఉచిత సిలిండర్కి సంబంధించిన నిధులు అనేది కూడా పెండింగ్ అయితే ఉండడం జరిగింది. ఆ వెంటనే కూడా చెక్ చేసుకొని సరిచూసుకోండి. డబ్బులు అనేది కూడా మీ ఖాతాలలో జమ అయితేనే దీపం టూ రెండవ సిలిండర్కి సంబంధించి కూడా ప్రతి ఒక్కరూ ఉచితంగా డబ్బులు పొందడానికైతే అర్హులైతే అవుతారు. నిర్లక్ష్యం చేసిన వారికి ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావని, ఇక పథకానికి సంబంధించి కూడా అనర్హులయ్యి మరొక సిలిండర్ అనేది కూడా పొందడానికైతే అనర్హులవుతారని, వారికి దీపం పథకం ద్వారా ఏ ప్రయోజనం అనేది కూడా ఉండదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే కసరత్తులు అనేది కూడా చేస్తుంది. ఇక నాలుగు వేల మందికి కూడా మరొకసారి విజ్ఞప్తి చేయమనైతే రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క ఇన్ఛార్జీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా తెలియజేశారు. ఆ నాలుగు వేల మంది లోటుపాట్లు అనేది కూడా గమనించి వారి యొక్క ఖాతాలలో కూడా పెండింగ్ అమౌంట్ అనేది కూడా సరైన పద్ధతిలో, ఒకవేళ ఏమైనా బ్యాంక్ అకౌంట్ అనేది కూడా వర్క్ కానట్లయితే బ్యాంక్ అకౌంట్ అనేది కూడా చేంజ్ చేసి వారికి డబ్బులు అనేది కూడా అందజేయాలని, ఆ చివరి తేదీ కూడా ఈ నెల ముప్పై ఒకటి వరకే ఉంటుందని, ముప్పై ఒకటిలోగా ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా పొందనట్లయితే వారందరూ కూడా అనర్హులై వాళ్ళ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కావనైతే రెండవ పథకానికి సంబంధించి ఉచిత ఉచిత సిలిండర్ అనేది కూడా పొందరని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా బుక్ చేసుకోండి. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపే చివరి తేదీ అనేది కూడా ఇచ్చారు కాబట్టి మొదటి సిలిండర్ అనేది కూడా పొందడానికి వెంటనే కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుని బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేసుకోండి. రెండవ దీపం టూ పథకానికి సంబంధించి రెండవ సిలిండర్ అనేది కూడా పొందగలుగుతారు. Thank you for watching.